గాయత్రీదేవి జ్యోతిష్యాలయం, జ్యోతిష్యరత్న దొంతుకుర్తి లక్ష్మీదేవి, గాయత్రీదేవి దేవాలయం, శృంగవరపుకోట, విజయనగరం జిల్లా. ఈరోజు ముందుగా ప్రార్థనా నమస్కారంతో ఈ వృశ్చిక రాశి క్రోధినామ సంవత్సరంలో 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి ఫలితాన్ని తెలుసుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ముందుగా ప్రార్థన నమస్కారానంతరం నా తల్లిదండ్రులకి, అలాగే గురుదేవులైనటువంటి సత్యదేవ్ గారికి, నాకు ఈ జ్యోతిష్య విద్యని ప్రసాదించినటువంటి ప్రతి గురువులకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నా భర్తకు కూడా నమస్కరించుకుంటూ ఈ వీడియోని ప్రారంభిస్తున్నాను. వృశ్చిక రాశి రాశులలో 8వ రాశి వృశ్చిక రాశి. స్కార్పియో తేలు. తో నా నీ ను నే నో యా ఈ యు అనేటువంటి నామ నక్షత్రము గల అక్షరములన్నీ కూడా ఈ వృశ్చిక రాశిలోనికి వస్తాయి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదములు, అలాగే జ్యేష్ఠ 1 2 3 4 పాదములు వస్తాయి. అలాగే ఆదాయ వ్యయాలు చూసుకున్నట్లయితే ఆదాయం 8, వ్యయం 14, అంటే ఆదాయానికి మించినటువంటి ఖర్చులు చేసేదానికి అవకాశాలు ఎక్కువ. అలాగే రాజ్యపూజ్యం చూసుకున్నట్లయితే 4, అవమానం చూసుకున్నట్లయితే 5. అంటే మనల్ని పొగిడేవారి కంటే మనల్ని అవమానించేవారు, నిందారోపణ చేసేవారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి జాగ్రత్త వహించాలి. అదేవిధంగా వీరికి వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని ఉన్నది ప్రస్తుతము. కానీ ఆ అర్ధాష్టమ శని ప్రభావము క్రితం సంవత్సరం అంటే శోభకృతనామ సంవత్సరం కంటే ఈ క్రోధినామ సంవత్సరంలో ఆ వృశ్చిక రాశి ఫలితం కొంత తగ్గేదానికి అవకాశం ఉంది. జీవితం కొంత సజావుగా సాగేదానికి కూడా అవకాశం ఉంది. ఈ సంవత్సరము గురువు సప్తమంలోను రాహుకేతువులు 5, 11 స్థానాలలో సంచరించడం వలన వీరికి గురుబలంతో పాటు రాహుకేతువుల స్థాన బలం కూడా బాగుండడం వల్ల వీరు అనుకున్న పనులన్నీ కూడా సజావుగా జరుగుతాయి. స్థిరాస్తిని వృద్ధి చేస్తారు. మనోధైర్యంతో ముందుకెళ్తారు. ఏ పని అనుకుంటే ఆ పని సజావుగా సాగిస్తారు. ప్రయాణాలు చేస్తారు. ధనాదాయానికి స్వల్ప అవమానాలు ఉన్నప్పటికీ కూడా కొంత దూర ప్రయాణాలు చేస్తారు. స్వల్పంగా ఇతి బాధలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమిస్తూ ముందుకెళ్తారు. సంఘంలో మీ మాటకి విలువ పెరుగుతుంది. జీవితం చక్కగా సాగుతుంది. మనోవాంఛలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే గ్రహ సంచారం బాగుండడం వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు, దూర ప్రాంతాలకు బదిలీలు జరుగుతాయి. అధికారుల వల్ల లాభాలు జరుగుతాయి. కుటుంబంలో సౌఖ్యము, జాగ్రత్తగా ఉండాలి. ప్రైవేటు సంస్థలలో పనిచేసేవారికి కొంత పర్వాలేకపోయినప్పటికీ కూడా అధికారుల మన్నన అనేది లభించదు. అంటే శ్రమకు తగ్గ ఫలితం అనేది లభించకుండా ఉంటుంది. అంతేకాకుండా నిరుద్యోగులకి ఖచ్చితంగా ఈ సంవత్సరం ఏదో ఒక ఉద్యోగం వచ్చి నిలదొక్కునే అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా రాజకీయ నాయకులకు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము ప్రజలలో విశ్వాసాన్ని పొందగలుగుతారు. పార్టీలలో పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. ఏదో ఒక పదవి తప్పకుండా పొందుతారు. ఎన్నికల యందు బొటా విజయం సాధిస్తారు. ఏళ్ళనాటి శని ప్రభావం అంటే అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా, ఆస్తులను కోల్పోయినప్పటికీ కూడా, శత్రువుల బాధ పీడ ఉన్నప్పటికీ కూడా కొంత విజయ పరంపర అనేది కొనసాగడానికి అవకాశం ఉంది. ఇక కళాకారులకు చూసుకున్నట్లయితే అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. సినిమాలు, టీవీ రంగము, నటీనటులు, గాయని గాయకులందరికీ కూడా సాంకేతిక విజయాలు సాధిస్తారు. వీరికి ఈ సంవత్సరం అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ అవకాశాలని చేజిక్కించుకొని ఆర్థికంగా ఉన్నత స్థితిలోనికి వెళ్తారు. అలాగే వ్యాపారస్తులకి ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి అంతంత మాత్రంగానే ఉంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా ఆశించినంత మేర ప్రయోజనాన్ని ఇవ్వవు. అంతేకాకుండా ఫైనాన్స్ రంగం వారికి, రిటైల్ హోల్సేల్ వ్యాపారులకి కూడా కొంత బాగుంటుంది. కొన్ని పనులు లాభిస్తాయి, కొన్ని పనులు కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్థిరాస్తిని వృద్ధి చేయడం అనేది జరుగుతుంది. విద్యార్థులకు చూసుకున్నట్లయితే గురుబలం వల్ల కొంత జ్ఞాపక శక్తి ఉన్నప్పటికీ కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించగలుగుతారు. శ్రమకు తగ్గ ఫలితం మాత్రమే ఉంటుంది. అంటే ఎంత కష్టపడితే అంతే ఫలితాన్ని పొందేదానికి అవకాశం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. వీరు చదువుపై దృష్టి సారించినట్లయితే వీరు ఉన్నత శిఖరాలు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యవసాయదారులకు చూసుకున్నట్లయితే మొదటి పంట కంటే రెండో పంట లాభిస్తుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నందువల్ల తెచ్చిన రుణాల్ని తిరిగి తీర్చడము, ఆశాజనకంగా ఉండేదానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. అంటే ఎంత సంపాదించారో అంతే ఖర్చు అయిపోవడం వల్ల పెద్దగా లాభాలు ఎక్కువగా ఉండేదానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇక స్త్రీల విషయం చూసుకున్నట్లయితే స్త్రీలకి శుభాశుభ మిశ్రంగా ఉంటుంది. కొంతమందికి బాగున్నప్పటికీ కూడా కొంతమందికి గురుబలం వల్ల వీళ్ళ మాటకి విలువ పెరుగుతుంది. స్థిరాస్తి విలువలు పెంచుకుంటారు. మీ పేరుతో స్థిరాస్తిని కొనడము, మీ మాట పట్టింపులు తప్పవు. ఆవేశపూరితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కుటుంబంలో అలజడి, అశాంతి అనేది మొదలవుతుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు జరుగుంటాయి. సంఘంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ కూడా ఇంట్లో కొంత అశాంతత అనేది చేకూరుతుంది. కాబట్టి మొత్తం మీద వృశ్చిక రాశిలోని స్త్రీ పురుషాదులకి ఈ సంవత్సరం మిశ్రమదాయకంగా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.